Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విద్యార్థినులకు స్కూటీలు ఎప్పుడిస్తారంటూ ఎమ్మెల్సీ కవిత నిరసన. అమరావతి, తిరుపతిలోనూ లులు మాల్స్, ఆ సంస్థ సానుకూలంగా ఉందని సీఎం వెల్లడి. కేకేఆర్కు కెప్టెన్గా ఉండడం గర్వకారణం, ఆ సవాలు సిద్ధం అజింక్య రహానె. రన్యా రావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో భారీ ట్విస్ట్, తెలుగు నటుడు తరుణ్ రాజ్ అరెస్ట్. కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు విద్యార్థినులకు స్కూటీలు ఇవ్వాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయింది. నిన్న తులం బంగారం ఇవ్వమని శాసనమండలి సాక్షిగా చెప్పారు. నేడు ఆడపిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టే పనిచేస్తున్నారు. ప్రియాంక గాంధీకి విద్యార్థినులు లెటర్లు రాస్తున్నారు. ఇప్పటికైనా ఆడపిల్లలకు స్కూటీలు ఇవ్వాలి అని పేర్కొన్నారు ఎమ్మెల్సీ కవిత.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి మాటలు చెప్పినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. పదిహేను నెలల్లో లక్షన్నర కోట్ల అప్పులు తెచ్చారు. కానీ ఆడపిల్లలకి ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయడం లేదు. నిన్ననేమో తులం బంగారం ఇయ్యమని చెప్పినారు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చదువుకునేటటువంటి ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి స్కూటీలు ఇస్తామని చెప్పారు. కానీ ఆ విషయంలో ఇంతవరకు కనీసం రివ్యూ కూడా చేయకపోవడం చాలా దారుణం. ఆర్టీసీ బస్సులు ఇచ్చి స్కూటీలు ఎగ్గొట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేదే లేదు. ఇక్కడ మీ మాట నమ్మరని చెప్పి మీరు ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి స్కూటీలు ఇస్తామనేటటువంటి వాగ్దానం చేసినారు. So that is why we are questioning Priyankaji. Priyankaji, it is been fifteen months of your government. Where are the scooties for the young girls? This is a question today in the minds of every person, and they are also writing postcards to Priyanka ji. So we demand that this scooty should be immediately delivered to the young girls of Telangana. Thank you. Jai Telangana.
విశాఖతో పాటు అమరావతి, తిరుపతిలోనూ లులు మాల్స్ ఏర్పాటు కానున్నాయి. విశాఖలో లులు మాల్ ప్రతిపాదనను కేబినెట్ ఆమోదముద్ర వేసింది. అమరావతి, తిరుపతిలోనూ మాల్స్ ఏర్పాటు చేయాలని ఆ సంస్థను కోరామని, దీనిపై సానుకూలంగా స్పందించిందని సీఎం చంద్రబాబు వెల్లడించారు. విశాఖలో మాల్ ప్రతిపాదనను ఇటీవల రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు అంగీకరించింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కోల్కతా నైట్ రైడర్స్ డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనుంది. గత సీజన్లో శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో టైటిల్ సాధించిన కోల్కతా గత మెగా వేలంలో శ్రేయస్ను రిటైన్ చేసుకోలేదు. ఒక కోటి యాభై లక్షలకు దక్కించుకున్న సీనియర్ ఆటగాడు అజింక్య రహానేకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించింది. గతంలో రహానేకు కేకేఆర్ తరపున ఆడిన అనుభవం ఉంది. తనకు సారథ్య బాధ్యతలు అప్పగించడంపై రహానే సంతోషం వ్యక్తం చేశాడు. కేకేఆర్కు కెప్టెన్గా ఉండటం తనకు గర్వకారణమని పేర్కొన్నారు. టైటిల్ నిలబెట్టుకోవడం సవాల్తో కూడుకున్నదని, ఆ సవాలుకు తాము సిద్ధంగా ఉన్నట్లు కేకేఆర్ కెప్టెన్ తెలిపారు. బంగారం స్మగ్లింగ్ కేసులో అరెస్టైన రన్యారావు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుతో సంబంధం ఉన్న తెలుగు నటుడు తరుణ్ రాజ్ కొండూరును పోలీసులు అరెస్ట్ చేశారు. రన్యారావు వెనుక తరుణ్ కింగ్ పిన్గా ఉన్నట్లు సమాచారం. కాగా పరిచయం సినిమాతో తరుణ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ keep watching one zero eight News Telugu.